Sir, each one of you, మీరు ముగ్గురు కూడా ఫిల్మ్ మేకింగ్లో you have played a very, very instrumental role in incorporating technology. Three of you have been ahead of time. So Sukumar garu, ముందుగా మీరు ఏఐని ఇన్కార్పొరేట్ చేసి నెక్స్ట్ మీరు తీయబోయే మూవీస్ కానీ or throughout the world films ఎలా చేయబడుతుందో, అది ఎలా మారబోతుందో మీ మాటల్లో వినాలనుంది.
సో దానికన్నా ముందు ఫస్ట్ రాజుగారు షాక్ ఇచ్చారు యాక్చువల్గా. సో మాకన్నా ముందు ఏఐని అడాప్ట్ చేసుకుని, దానికోసం సెపరేట్గా టూల్స్ అని రెడీ చేసుకుని, సో మోడల్స్ అని క్రియేట్ చేసి, సో మొన్న వచ్చి నాకు ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. I think script దగ్గర నుంచి మనం ఒక స్క్రిప్ట్ నేరేట్ చేస్తుంటుంది, విజువల్స్ నేరేట్ చేస్తుంది. అలాగే మిగతా ప్లాట్ఫామ్స్ మీద ప్రాబ్లం ఏంటంటే ఇదంతా సెక్లూడెడ్, అంటే మన కోసం ప్రైవేట్గా అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. So I thinks very useful. ఇలాంటి ఒక స్టెప్ ముందు నేను రాజుగారు తీసుకుంటారు అనుకోలేదు యాక్చువల్గా. మేమే ఇంక ఇప్పుడు అడాప్ట్ చేసుకుంటున్నాం ఏఐని, నెమ్మదిగా చదువుకుంటున్నాం. సో ఇంత దానికన్నా ముందు ఇంత పెద్ద ప్రాజెక్ట్ని తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇది చాలా హెల్ప్ అవుతుంది అందరికీ, డెఫినెట్ హెల్ప్ అవుతుంది. నేను చూసినప్పుడు చాలా బాగా అనిపించింది నాకు. అండ్ రాజు గారు, కంగ్రాచులేషన్స్ ఈ విషయంలో. అండ్ thank you అండి, thank you all.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.